వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అంబటి రాంబాబు పెద్ద బోకరు. రాజశేఖర టైంలో బోకర్గా పనిచేసి పదవులు సంపాదించుకుని కాస్త కొంత ఆర్థికంగా స్థిరపడ్డాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బోకరిజం చేసి జగన్మోహన్ రెడ్డి పాదాక్రాంతుడై బాగా అటు ఇటు పులిహార పిసికి మొత్తం మీద గట్టిగానే సంపాదించుకున్నాడు. ఆ మధ్య ట్రై చేశాడు, ఏదైనా పార్టీలోకి రానిస్తే జంప్ అయిపోదామని. ఏ పార్టీ కూడా గేటు గుమ్మం కూడా తాకనివ్వలా. ఏం చేయాలో అర్థంగా అక్కడే పడి కొట్టుకుంటా జగన్మోహన్ రెడ్డి చెప్పిన పనులు చేసుకుంటా కాలక్షేపం చేస్తా ఇవాళ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఎవరి మీద ఏడుస్తున్నాడు అంటే ttd చైర్మన్ br naidu గారి మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. వక్రాక్షుల రాసిన రాతల మీద ఆయన పరువు నష్టం దావా వేస్తే ఈ రాంబాబుకి ఏమైందో, ఈ రాంబాబుకి ఏమైతే ఆదేశాలు వచ్చినాయో స్క్రిప్ట్ పట్టుకుని చదువుతా ఏడుస్తున్నాడు. ఏడ్చిన పని చేస్తున్నాడు. మా భారతమ్మని అంటున్నావా, మా జగన్ రెడ్డిని అంటావా, అది ఇది అంటారు. ఎందుకంటారు, ఎందుకు అనరు రాంబాబు అంటారు, పరువు నష్టం దావా వేస్తారు. నీలాంటి శృతిమించి మాడితే తాట తీస్తారు. అన్ని జరుగుతూ ఉంటాయి. ఈ అంబటి రాంబాబు ఏడుపు మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అంబటి రాంబాబు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్ అంటే ఆ వక్రాక్షి ఛానల్ ఒకటి ఉంటుంది, అద్దె మైక్ ఒకటి, ఆ మైక్ కూడా తుప్పట్టేసింది.
నమస్తే అండి.
దాని దగ్గర ఈ మధ్య ఎవరు వెళ్తలా. ఈ రాంబాబులు అంటే వాళ్ళు అరాకొర చిల్లర కోసం కక్కుతుపడేవాళ్ళు వెళ్తున్నారు. గుక్కపట్టి ఏడుస్తున్నాడు br naidu గారి మీద పడి. ఎందుకు ఏడుస్తున్నాడు అంటారు, దానికి కారణం ఏంటంటారు?
ఏడవటం కూడా చూసి ఏడవటం, చూసే ఏడవటం, చూడకుండా ఏడవటం చేత కాదు, అది కూడా చేత కాదనమాట.
సజ్జల రామకృష్ణారెడ్డి పంపించిన స్క్రిప్ట్ చదువుతా ఏడుస్తున్నాడు.
ఏడవటం, ఏడుస్తున్నాడు. అంటే ఇక్కడ అంబటి రాంబాబు పెట్టిన ప్రెస్ మీటు, ఆయన మాట్లాడే మాటలు వింటుంటే అసలు దేని తీసుకొని కొట్టాలంటారు ఆయన్ని అనే మాట వస్తుంది ఫస్ట్.
మామూలుగా రాయలసీమలో అయితే మెట్టుతో కొట్టాలి అంటారు, మెట్టుతో కొట్టమంటారు.
పల్నాళ్ళు అయితే ఆడవాళ్ళు ఒళ్ళో కారం పోసుకొని వెళ్ళి కొడతారు, రోకళ్ళు కారమే. మరి అంబటి రాంబాబుని దేంతో కొట్టాలి అంటే ప్రజలు కొంచెం చెప్పండి అమ్మా, ఆయన మాట్లాడే మాటలు అంటే వయస్సు ఉండగానే సరికాదు, మాట్లాడే భాష కూడా బాగుండాలి. మనం మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఎవరి గురించి మాట్లాడుతున్నాం అనేది కూడా మర్చిపోయి ఆయన మాట్లాడిన మాటలు వింటుంటే నిజంగా అవసరమా మీకు ఇది? ఎవరి కోసం, ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం, ఎవరి చెవుల్లో అమృతం పోసినట్టు ఉండటం కోసం వీళ్ళు మాట్లాడుతున్నారు? అంటే ఈ రోజున ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, భారతీ రెడ్డిని ఎందుకు అంటున్నారు భారతమ్మని, జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అంటున్నారు, భూమన కరుణాకర్ రెడ్డిని ఎందుకు అంటున్నారు
ఎందుకంటే భారతిరెడ్డి సాక్షి యజమానురాలు కాబట్టి, సాక్షి చైర్మన్ కాబట్టి, తప్పుడు రాతలు రాపిస్తుంది కాబట్టి అడుగుతారు, అంటారు.
మరి ఈయన అంటున్నాడు, మరి గుండు చేయించుకోమని అన్నారు, మరి నువ్వు మీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు గుండు చేయించుకున్నారని. సతీ సమేతంగా వెళ్ళి ఆయన గౌరవంగా చూడముచ్చటగా ఆది దంపతుల్లాగెళ్ళి భగవంతుడికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. నీ జీవితంలో ఎప్పుడైనా వెళ్ళాడైనా జగన్మోహన్ రెడ్డి? ఎప్పుడు కూడా ఆ ఒంటెద్దులాగా వెళ్ళటమేగా ఒక్కడే. ఏ రోజైనా సతీ సమేతంగా వెళ్ళాడా? తీర్థ ప్రసాదాలు స్వీకరించాడా?
సెట్టింగ్లు వేసుకుని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని పూజలు చేసినప్పుడు ఈ సన్నాసులంతా ఏమైపోయారో తెలియదు.
అప్పుడు కూడా ఆయన తీర్థ ప్రసాదాలు తీసుకోలేదు కదా. మరి ఏ విధంగా చెప్తారు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఎలా మాట్లాడతారు? మరి ఏ విధంగా br naidu గారి గురించి మాట్లాడతారు? ఓకే, ఆయనకి TV5 channel గతంలో ఆయన సీఈఓగా, చైర్మన్గా ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన మాట్లాడేది ఏంటంటే, దాంట్లో యాడ్స్ చూపిస్తారండి, ప్రతి ఒక్క ఛానల్లో కూడా ఉంటాయి, అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి, వాళ్ళు ఇచ్చే ఛానల్స్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు. మోకాళ్ళ నొప్పులకి, తల మీద జుట్టు రావటం కాటికి బట్టతలకు సంబంధించింది, లేకపోతే ఇంకా రకరకాలు
అవునండి, అవే యాడ్లు సాక్షిలో కూడా చూపిస్తున్నారుగా. అంటే సాక్షిలో చూపించి భారతిరెడ్డి లక్షల కోట్లు సంపాదించిందా యాడ్ల మీద?
చూపించడం ఏంటి? ఇప్పుడు కేబుల్ మా ఛానల్ కావాలంటే కేబుల్ ఆపరేటర్ను కూడా సంప్రదించండి అని చెప్పి పెడుతున్నాడు కదా నెంబరు. అంటే ఇప్పుడు br naidu గారి తల మీద జుట్టు ఎప్పుడు లెక్క పెట్టాడు ఆయన అంబటి రాంబాబు?
ఆయన తల మీద జుట్టు లెక్క పెట్టాకి అంబటి రాంబాబు జుట్టు కంటే బాగుంటుంది అయింది. అంబటి రాంబాబు మొహం కంటే br naidu గారి మొహం చాలా బాగుంటుంది. అంబటి రాంబాబు ఎప్పుడు కోతిలాగా ఏడుస్తూ ఉంటాడు, br naidu గారు కళకళలాడుతూ చక్కగానే ఉంటాడు. ఆ తేడా ఉంది కదా స్పష్టంగా ఇద్దరిలో.
ఖచ్చితంగా ఉంది.
మరి ఈ కోతెల్లి ఆయన్ని విమర్శించే స్థాయి ఉందా అంబటి రాంబాబుకి?
ఈయన కోతి కోతి ఎందుకు పుట్టావంటే చక్రాలను ఎక్కిరించడానికి అన్నట్లుగా ఉంది ఈ రోజు నేను మాట్లాడటం.
అదే పరిస్థితి రాంబాబుది.
ఇంకా ఈయన మాట్లాడతాడు, తిడితే తిట్టారు, రోజాని తిడితే తిట్టారు, తిట్టుకోండి, నువ్వు రాజకీయ నాయకుడు కాదు కదా అంటాడు. ఈ రోజున ఆయన రాజకీయ నాయకుడు కాదు, కానీ ఒక భగవంతుని సన్నిధిలో సేవ చేసుకుంటూ ఎంతో గొప్పగా అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. మరి వీళ్ళేం చేశారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు?
దోచుకున్నారుగా, దొరికిన కాడికి దోచుకున్నారు, తినేశారు, మింగేశారు.
ఇష్టానుసారంగా. అది కాదండి, పులి కూడా వీళ్ళ దెబ్బకి నా మీద కూడా బిజినెస్ చేస్తున్నారంటారా బాబు అని రావటం మానేసిందంట కర్రలు ఇచ్చిన దగ్గర నుంచి.
ఈ వెధవలు గుడిని మింగేశారు, గుళ్ళో లింగాన్ని కూడా మింగేశారు.
నిజంగా అదేదో విన్నాం కానీ ఇప్పుడు చూసాం.
ఇప్పుడు అవన్నీ బయటపడతా అంటే ఈ సన్నాసులకి, ఎదవలకి, దరిద్రులకి ప్యాంట్లు తడుపుకుంటా రోడ్డు మీదకి వచ్చి గొల్లుమని ఏడుస్తున్నారు. మా బతుకుల్ని రోడ్డు మీద వేస్తున్నాడు, మేము చేసిన పాప పనులన్నీ బయటపెడుతున్నారు, మా బతుకులు ఏంట్రా బాబు అని చెప్పి చింతించకుండా, ఆత్మ పరిశీలన చేసుకోకుండా రోడ్డు మీద పడి ఏడుస్తున్నారు.
ఇక్కడ ఈయన మాట్లాడతాడు అంబటి రాంబాబు అనే వ్యక్తి, ఆయన ప్రెస్ మీటు, నారా చంద్రబాబు నాయుడు నీ కాళ్ళు పట్టుకున్నాడో, br naidu వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడో, మొత్తానికి పదవైతే వచ్చిందని. ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకున్నావా? జగన్మోహన్ రెడ్డి వచ్చి నీ కాళ్ళు పట్టుకున్నాడా? ఎందుకు ఆ పార్టీలో మీరిద్దరు ఈ విధంగా ఇప్పుడు కూడా నువ్వు ఎందుకు స్క్రిప్ట్ ముందు వేసుకొని చదువుతున్నావు? జగన్మోహన్ రెడ్డి నీ కాళ్ళు పట్టుకొని అడిగాడా నిన్ను స్క్రిప్ట్ చదవమని?
అంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఇంట్లో అంటులు తోమడం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో కళ్ళాపు చిమ్మడం దాకా వచ్చాడు. అందుకే పదవులు వచ్చినాయి. అదే వాగుడు వాగుతాడు.
ఇంకా ఇట్లాంటి వ్యక్తి గురించి చెప్పుకోవాలంటే ఇంకా అంతకంటే నీచం ఏంటంటే ఈయన గురించి చెప్పాలంటే మిడ్ నైట్ మసాలాలు వేసాడు TV5 అంటున్నాడు. అంటే ఈయనకి యాక్షన్స్ అవన్నీ ఇష్టం, సినిమాల్లో కూడా నటించినట్టున్నాడు అంబటి రాంబాబు. ఓసారి నువ్వు సంజనా సుకన్య గురించి గంట అరగంట గురించి ఫోన్లో అమ్మాయిలతో ఏ విధంగా నువ్వు మాట్లాడావో అయ్యేమన్నా చూపించలేదని నీ బాధ, నువ్వు సూపర్ స్టార్ కాలేదని నీ బాధ, సినిమా హీరో కాలేకపోయిన నీ బాధ, కామెడీ స్క్రిప్ట్లు చదువుకుంటూ ఉండిపోయాను నీ బాధ, నీ బాధ ఏంటి అసలు? అంటే సినిమాల్లో నటించినట్టు ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులకు నటిస్తున్నాననా నువ్వు చూపించేదంతా కూడా ఈ నాటకాలు, ఈ మాటలు, ఈ వేషాలు, డబ్బులు తీసుకొని యాక్ట్ చేయడం అప్పటి నుంచే మొదలు పెట్టాడు అనమాట. అక్కడ ఎడుతిరిగి వర్కౌట్ అవ్వలేదు చలనచిత్ర రంగంలో, మరి ఈ సాక్షి చలనచిత్ర ఈ రంగంలో చేద్దామని చెప్పేసి అసాక్షిలో అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం సాక్షిలో చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసినట్లున్నాడు. అలానే ఉన్నాయి ఆయన మాటలు, ఆయన వ్యవహార శైలి, ఆ భాష. ఇప్పుడు అంబటి రాంబాబు సరిగ్గా మాట్లాడుతున్నాడా? నువ్వేం మాట్లాడుతున్నావు? ఈ రోజున br Naidu గారు ఏమన్నారండి? భగవంతుని జోలికి వస్తే ఒప్పుకోను అన్నారు. ఆయన నా జోలికి వస్తే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం జోలికి వస్తే నేను ఒప్పుకోను అని అన్నారు. మరి దానికి వీళ్ళు ఏమంటున్నారు? నీ జోలికి వస్తే ఒప్పుకోవా, ఏం చేస్తావు, మర్డర్ చేస్తావు అంటే వీళ్ళ గొడ్డలతో నరకటం చేత కాదు ఎవరికి, వీళ్ళలాగా తల్లిని చెల్లిని గెంటేయటం చేత కాదు. బాబాయిని చంపేసి బాబాయ్ భార్య తాళిబొట్లు తెంచేసి బాబాయ్ కూతుర్ని ఏ విధంగా రోడ్డుకి ఇచ్చారో తెలియదు. మరి ఈయన మాట్లాడతాడు చంపేస్తావా పొడి చేస్తావా అంటున్నాడు. మరి ఈయన మాట్లాడతాడు రోజాని తిడితే తిడితే తిట్టండి అంటున్నాడు. అంటే రోజా ఈయనకు పోటీకి వచ్చి మాట్లాడుతున్నాను భయపడుతున్నాడా? అంటే రోజా అంటే పాపం మరి జగన్మోహన్ రెడ్డిని తిట్టినా ఒప్పుకోడంట, భారతీ రెడ్డిని తిట్టినా ఒప్పుకోడంట, కరుణాకర్ రెడ్డిని తిట్టినా ఒప్పుకోడంట, రోజాని మాత్రం తిట్టొచ్చంట.
అంటే వాళ్ళు ముగ్గురు కూలి ఇస్తూ ఉంటారు రోజుకింత 1000 2000 ఇస్తూ ఉంటారు, మాట్లాడుతున్నాడు. రోజారెడ్డి మరి కూలి ఇవ్వదు కదా, ఆవిడ కూడా తీసుకుని మాట్లాడటం అలవాటు, ఎందుకు ఇస్తుంది అందుకని చెప్పి రోజా మీద పడి ఏడుస్తున్నాడు.
ఈయన పోటీ అలానే ఉంది. ఆ డబ్బులు కూడా నేనే తీసుకోవచ్చు, ఆమెను రానీయకుండా చేస్తే ఆమెను తిడితే తిట్టుకోండి అన్నట్లుగా ఉంది. ఈ రోజున అంబటి రాంబాబు గారు మళ్ళీ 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 మీరు కనుక ఇట్లాంటి మాటలు మాట్లాడినా మీ సాక్షి ఛానల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళకి చెప్పు బుద్ధి ఫస్ట్. ఏం బాబు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇట్లా రాస్తున్నారు, మరి 10 కోట్లు వేశారంట నష్టపరిహారం మన మీద, మనం ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాము, మనం సక్రమంగా వెళ్దాం, మరి ఇట్లాంటి తప్పుడు పనులు చేయొద్దని వాళ్ళకు చెప్పుకో బుద్ధి నీతులు అన్నీ. ఇక్కడికి వచ్చి నువ్వు ఓ మాట్లాడుతూ ఎవరిని అంటున్నావు? ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు అనే స్థాయి అనేది నువ్వు ఎంతమంది కాళ్ళు పట్టుకొని వచ్చావు, ఎంతమంది కాళ్ళు పట్టుకుంటే ఇప్పుడు ఈ మాట్లాడుతున్నావు, ఎవరి కాళ్ళు ఎవరు పట్టుకున్నారు? ఈయన మాట్లాడతాడు ఈ రోజున. నిజంగా అసలు ఆ ప్రెస్ మీటు ఇట్లా అందరి చేత తిట్టించుకోవడానికి పెట్టినట్లే ఉంది.
అంబటి రాంబాబు వరుస ఎట్టా ఉందంటే, నన్ను కూడా ఏదో ఒక కేసులో లోపలేసేస్తే నా శాశ్వత జీవితాన్ని ప్రశాంతంగా గడుపుకుంటాను, నాకేంటి ఈ కర్మ, బయట కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్లు పంపి చదవమంటున్నాడు, చదవకపోతే కొడుతున్నారు ఆఫీస్లో పడేసి, ఈ బాధ బదులు ఏదో రకంగా ఏదో కేసులో లోపల వేయచ్చు కదా అని ఎదురు చూస్తున్నట్టున్నాడు. పోలీసులు పిచ్చి కుక్కని, ఇప్పుడు పిచ్చి కుక్కలను బోర్డు ఉంటాయండి రోడ్డు మీద, ప్రతి కుక్కని పట్టుకుని ఇంక కొట్టలేం కదా మనం రాళ్ళేసి, అవి అరుచుకుంటూ ఉంటే పోతా ఉంటాయి. ఆ ఉద్దేశంతో టీడీపీ కూటమి నాయకులు పట్టించుకోవట్లే. గంగ వెరులెత్తి ఈ రకంగా మాట్లాడితే ఏదో ఒక కేసు బనాయించి లోపల పడేస్తారని ఎదురు చూస్తున్నట్టున్నాడు. ఆ సమయం కూడా రావచ్చు, ఏం చెప్తాం, కోరుకుంటుంటే రాకుండా ఎట్టా ఉంటుంది.
రావాలి. ఎందుకంటే ఇట్లాంటి మాటలు నువ్వు ఆ మహిళల పట్ల చూపించిన ఏదైతే అసభ్య ప్రవర్తన ఉందో, అసభ్య పదజాలాలు ఉన్నాయో, ఫోన్ కాల్స్ ఉన్నాయో, నువ్వు కూడా మాట్లాడేవాడివి ఈ రోజున br Naidu గారి గురించి, ఆయన తల మీద ఉన్న వెంట్రుకల గురించి. ఈ వెంట్రుకలు ఏంటో వీళ్ళకి ఈ వెంట్రుక భాష ఏంటో అర్థం కాదు. రోజా వెంట్రుక భాష మాట్లాడిద్ది, జగన్మోహన్ రెడ్డి వెంట్రుక భాష మాట్లాడతాడు, ఇంకా గోరంట్ల మాధవ్ ఉన్నాడు, ఇంకా ఆయన అసలు ఏ విధంగా వీడియో కాల్స్ చూపించాడో అందరికీ తెలుసు. వీళ్ళు మాట్లాడతారు TV5 గురించి, TV5 channel యాజమాన్యం గురించి, br Naidu గారి గురించి, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి. మీరేం చేశారు? మీరు ఒకసారి వెనక తిరిగి మీ పార్టీలో ఉన్న ఆ ముఖ్య నేతలు గతంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏ విధంగా ప్రవర్తించారు? మీరు ఈ రోజున మాట్లాడే హక్కుందా? వీళ్ళకి అసలు ఏ విధంగా బుద్ధి చెప్పినా ప్రజలు 11 పరిమితం చేసి పక్కన పడేసినా కూడా ఇంకా మాకు బుద్ధి రాదు. ఈ రోజున ఈడ్చి కొట్టారు, 11 పరిమితం అయ్యారు, అయినా కూడా మేము ఇంతే ఉంటాం, ఇలానే మాట్లాడతాము. కుక్క తోక వంకర, దానికి కర్ర కట్టి రాయి కట్టి, మనం పొట్లకాయ కాసినప్పుడు పిందప్పుడు రాయి కడతారండి వంకర తిరిగితే, అప్పుడు మెల్లగా పెరిగే కొద్దీ అదేదో సాఫ్ట్గా అయిద్దని చెప్పి చూస్తారు. కానీ కుక్కతోక అలా కాదు, కుక్కతోక వంకరే, అది పుట్టుకతో వచ్చిన వంకర. అలాంటి వంకర బుద్ధి కలిగిన వీళ్ళని ఇంకా వీళ్ళని ఏ మెట్టుతో కొట్టాలని చెప్పి ప్రజలు అడుగుతున్నా, ఏ మెట్టుతో కొట్టినా కూడా వీళ్ళకి బుద్ధి రాదని అంటున్నా, ఇంకా అక్కడ పులివెందుల్లో వీళ్ళ పరువు పోయినా, రాష్ట్ర వ్యాప్తంగా 11 పరిమితమైన ఆ 11 మంది ఎమ్మెల్యేలు వచ్చి మాట్లాడమనండి. అసలు ఈ అంబటి రాంబాబుకి ఏం పని ఈ రోజున మాట్లాడటానికి? ఈయనకేం పదవి ఉందని మాట్లాడుతున్నాడు? అటు ప్రతిపక్ష హోదా కూడా లేదు వైఎస్ఆర్సీపీ పార్టీకి. ఈ రోజున ఏ మొహం పెట్టుకొని ఆ ఛానల్ని, ఆ స్క్రిప్ట్ని పెట్టుకొని మాట్లాడుతున్నాడు? వీళ్ళ మాటలకి, వీళ్ళు మాట్లాడే మాటలకి ప్రజలే ఎప్పుడో వెళ్ళి ఎక్కడున్నాడో, ఆ చంద్రమౌళి నగర్లో ఉన్నాడో మరి విద్యానగర్లో ఉన్నాడో గుంటూరులో కొట్టే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి.
దొంగల పార్టీ నాయకుడి ఇంట్లో పాచి పనులు చేసుకునే అంబటి రాంబాబు లాంటి సన్నాసులు అట్లా మాట్లాడతారు, ఎట్లా మాట్లాడతారు, అలాగే మాట్లాడతారు. ఇవాళ ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడంటే, మామూలుగా 25వ తారీఖున మిథున్ రెడ్డి సెంట్రల్ జైల్లో ఉన్నాడు కదా, అతను కలిసే ములాఖత్ ఉంది జగన్మోహన్ రెడ్డి.
మార్చుకున్నాడుగా, వినాయక చవితి తర్వాత వెళ్తాడంట.
వినాయక తర్వాత వెళ్తానన్నాడు కానీ వెళ్ళే పరిస్థితి లేదు.
వెళ్తాడో వెళ్ళడో తెలియదు.
ఇప్పుడు క్యాన్సిల్ చేసుకున్న ప్రోగ్రాం ప్రజల్లోకి వెళ్లకుండా, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా వినకుండా దాన్ని దృష్టి మళ్లించడానికి ఈ చెత్త ప్రోగ్రాం పెట్టి కూర్చున్నాడు. అంటే ఎవరో ఒకళ్ళ మీద బురద వేస్తూ ఉంటే ఆ పేటీఎం సన్నాసులంతా అటు చూసుకుంటూ ఉంటారు, ఈ సంగతి మర్చిపోతారని. ఈ మధ్య చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అమ్మనా బుద్ధులు తిట్టారు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ కిందే. ఏమయ్య సన్నాసి, నువ్వు దోచుకున్నావు, నీకు సహాయపడినందుకు మిథున్ రెడ్డిని లోపల వేశారు, మిథున్ రెడ్డిని కూడా బయటికి తీసుకురావాలని నీ బతుకు కూడా బ్రతుకనని చెప్పి అమ్మనా బుద్ధులు తిట్టారు. మళ్ళీ అటువంటి పరిస్థితి వస్తుందన్న ఉద్దేశంతో అంబటి రాంబాబు ఇవాళ పిచ్చకొత్తలు కోసుకుంటూ కూర్చున్నాడు.
ఇప్పుడు రండి, గంజాయి బ్యాచ్ని బలకరించేటప్పుడే జగన్మోహన్ రెడ్డి గట్టిగా పెట్టారు. ఎంత గడ్డి తిన్నా కూడా మేము ఇలానే బుద్ధి తక్కువ పనులే చేస్తాం అన్నట్లుగా ప్రవర్తించారు. ఇప్పటికి కూడా అలానే ప్రవర్తిస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఎప్పటికైనా సరే గంధపు చెక్కల వాసన గాడిదకు తెలియదు, అదే వీళ్ళ జీవితం.
ఇంకా గాడిద చాలా మెరుగండి, మీరు గాడిదతో పోలుస్తున్నారు ఈ సన్నాసుల్ని. బురదగుంటలో పందులు వీళ్ళు, బురదగుంటలో పందులకి వీళ్ళకి తేడా ఉండదు. మీరు గాడిదలతో పోల్చబాకండి, గాడిద చాలా మంచి పనులు చేస్తుంది, చాలా బరువు వస్తుంది, దానికి కూడా పనికిరాని సన్నాసులు వీళ్ళు. వీళ్ళ గురించి మనం డిస్కస్ చేయడం కూడా వేస్టే.
అంటే జంతువులు, పక్షులు అన్నీ కూడా పాపం ఇబ్బంది పడతాయి అన్నమాట పోలిస్తే.
వేటి పని అవి చేస్తాయి. ఒక్క బురదలో డొల్లే పంది మాత్రమే అట్లా డొలుతా ఆ బురద తింటా బురద వాసన భరిస్తూ ఉంటుంది.
దానికి ఇష్టం, బురద అంటేనే ఇష్టం.
అలాంటి బురద పందులు లాంటి వాళ్ళు ఈ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడేదే ఉంటుంది.
అంటే ఇక్కడ ఒక సమర్థవంతమైన నాయకుడు, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉండి 75 ఏళ్ల వయసున్న వ్యక్తిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసిందే కాకుండా ఈ రోజున ఎవరి కాళ్ళు ఎవరు పట్టుకున్నారు అంటే కాళ్ళు ఇరగ్గొట్టాలా వద్దా అంబటి రాంబాబుది? అదేనండి, మహిళలందరికీ కూడా ఈ రోజున పార్టీకి సంబంధం లేదు, కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు, ఒక మహిళగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో ఆయన మీద ఈ రోజున ప్రతి ఒక్కరం కూడా ఈగ కూడా వాలనివ్వని చెప్పేసి రక్షణ కవచంలో మేము నిలబడతామని మహిళ ఉన్నాం. మరి ఇలాంటి అంబటి రాంబాబు లాంటి వాళ్ళని మహిళలందరూ ఇంటికెళ్ళి దేహశుద్ధి చేయాలా వద్దా?
మీరు ఎవరి కాళ్ళు ఎవరు పట్టుకున్నారు అంటున్నారు. ఎవరి కాళ్ళు ఎవరు పట్టుకున్నారో స్పష్టంగా ప్రపంచమంతా చూసింది. మోడీ కాళ్ళ మీద పడి సాష్టాంగ పడి కాళ్ళు పట్టుకున్న జగన్ రెడ్డిని ప్రపంచమంతా చూసింది. ఇవాళ కొత్తగా ఈ సన్యాసి మాట్లాడేదే ఉంది, ప్రపంచానికి చూపించాడు కదా జగన్మోహన్ రెడ్డి.
మెడలు వంచుతానని ఈయన మెడలు వంచుతాడని చెప్పి ప్రజలకు తెలియలా,
బాంచాన్ కాళ్ళు మొక్కుతా అని చెప్పి నిట్ట నిలువుగా సాష్టాంగ పడి మోడీ గారు కాళ్ళు పట్టుకుని అట్టట బయట తిరుగుతున్నాడు.
ప్రజలకి అర్థం కాలేదండి. మెడలు వంచి స్పెషల్ రాజధాని తెస్తానంటే స్పెషల్ స్టేటస్, ఓహో ఎవరు మెడలు కేంద్ర మెడలు వంచుతాడని ప్రజలు అనుకున్నారు, ఈయన మెడలు వంచుతాడు అక్కడికి వెళ్ళని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
ఇప్పుడు ఈ అంబటి రాంబాబు లాంటి సన్నాసులు తెలియంది ఏంటంటే, రేపు ఉపరాష్ట్రపతికి జరగబోయే ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని చాచి నడుము మీద కొట్టి తలకాయ వంచి నడుము వంచిచ్చి
సాష్టాంగ నమస్కారం. ఇంకా
సాష్టాంగ నమస్కారాలు చేపించి కూటమి అభ్యర్థికి ఓటేపిస్తున్నాడు నారా లోకేష్. ఆ దెబ్బకి గింగరాలు తిరుగుతా ఎవరికి ఏం చెప్పుకోవాలో తెలియక ఇలా పిచ్చి ప్రలాపన చేస్తే ప్రజల దృష్టి మరలిస్తున్నాడు.
బొంగరాలు ఆట ఆడుతున్నారు.
కూటమి నాయకుడు నారా లోకేష్ చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఓటు వేయాల్సిన పరిస్థితి కల్పించిన నారా లోకేష్ కి అభినందన తెలుపుతూ, చీకేసిన తాటికాయలాగా ఉన్న అంబటి రాంబాబు, br naidu లాంటి వ్యక్తుల్ని విమర్శించిన స్థాయి కాదని తెలుసుకుని జ్ఞానంతో విజ్ఞానంతో మాట్లాడాలని, లేదంటే మెట్టు దెబ్బలు ఖాయమంటూ విశ్లేషించిన విమర్శించిన అనలిస్ట్ Sreeleela గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.